University main gate, face entry access. ఇప్పుడు మనం రైలు, సారీ, ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్ వెళ్తున్నామండి. ఇక్కడ ఎంట్రీ రిజిస్ట్రేషన్ వోచర్ తీసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తారు. ZJUT bus stand. ఇది యూనివర్సిటీ బస్ అండి. ఇది మెయిన్ క్యాంపస్కి వెళ్ళే బస్. వీళ్ళందరూ హాస్టలర్స్, అన్ని హాస్టల్స్. ఇది అవుట్ సైడ్, ఇది కాంపౌండ్. ఇప్పుడు మనం డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం కలెక్ట్ చేయడానికి. ఒక లోకల్ బస్ స్టాప్, క్యాంపస్లో ఉండే మరో bus stop. Already okay, police officer వచ్చినట్టున్నాడండి, car వచ్చింది ఆల్రెడీ. ఆయన 2:30కి రమ్మన్నాడు. కరెక్ట్ టైం 2:30 అయింది. వీళ్ళు టైం టు టైం మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్తే సార్ ప్రొవైడ్ చేస్తారు మోస్ట్లీ.
喂，放那个里面还是放围墙啊？啊，好的好的，我当看看啊，那这样再见。嗯。这边 look his name and the passport number，然后那你们住的地方这个工大成员，OK，给你 OK，那
Yes. And this?
这个 no no
That is another person's. Okay, thank you very much. Thank you. Provide చేస్తాడండి. Registration voucher of the visitors from the overseas. ఆ బ్యాక్ సైడ్ ఉండే క్వార్టర్స్లో నుండి మేము ఉండేది. Small bike.
కానీ నిజంగా మంచిగా ఉందండి క్యాంపస్, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. BMW School of Technology and Innovation building అండి అది. బస్ స్టాప్ చూడండి ఎలా ఉందో. స్టూడెంట్స్ యూజ్ చేసే స్మాల్ బైక్స్. ఇప్పుడు మనం యూనివర్సిటీ గేట్ బయటికి వెళ్ళిపోవాలండి. Security guard. ఇది ఆటోమేటిక్గా ఓపెన్ అవుద్ది. చూడండి. Wow, wow, nice car. ఏదో ఓల్డ్ కార్లా ఉంది. Hyundai car. Duplex buildings and my gated community buildings. This side university, this side where I'm staying, my home. ఇక్కడ స్లోగా వెళ్ళాలండి, లేకపోతే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి ఫైన్ పడుతుంది. స్కాన్ చేసి మరీ ఫైన్ చేస్తారు వీళ్ళు. ఈ అమ్మాయి వెహికల్ ముందులో చూడండి, అట్లా చల్లగాలి తగలకంటే అట్లా యూజ్ చేస్తారు. ఈ చెట్లు స్ట్రైట్గా పెరగడం కోసం చూడండి ఇట్లా కర్రలతో బేస్ చేసి మరి మూవ్ చేస్తున్నారు. ఇవన్నీ షాప్స్ అండి. ఈ కింద గేటెడ్ కమ్యూనిటీ షాప్స్. ఇది small cycle stand, government cycle stand, free cycle అండి ఇది. స్కాన్ చేసి పట్టుకెళ్ళి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ అలా నించోనే ఉంటాడండి. హలో. ఇది లోపలికి వెళ్ళటానికి, గేటెడ్ కమ్యూనిటీ లోపలికి వెళ్ళడానికి మెయిన్ యాక్సెస్ అండి ఇది.
Can I? This line. ఈ గేటెడ్ కమ్యూనిటీ మొత్తానికి ఇక్కడే మనకు కావాల్సిన రూమ్స్ ఎక్కడ ఖాళీలు ఉన్నాయో అన్నీ వీళ్ళు చెప్తారు. వాళ్ళు యాక్సెస్ ద్వారా డోర్ ఓపెన్ చేశారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ ఇన్సైడ్ వ్యూ. ఇవన్నీ fire extinguishers, fire safety, each and everything అనేది లోపలే ఉంటాయండి. ఈ అపార్ట్మెంట్ చూడండి ఏముందో అసలు. నిజంగా గ్రేట్ అండి, గ్రేట్. ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉందో చూడండి. ఒక్కొక్క గార్డెను ఎప్పటికప్పుడే వాష్ చేస్తారండి. ఎక్కడ ఎంత చెత్త కూడా కనపడదు. నిజంగా చైనీస్ మెయింటెనెన్స్ అంటే చైనీస్ గ్రేట్ అండి. అదంతా ఓపెన్ ప్లేస్ అండి. ఇట్లా బయటకు వచ్చి కూర్చునే place. Wow, what a building, nice. ఇదంతా డస్ట్బిన్ మేనేజ్మెంట్ అండి మొత్తం ఈ సిన్సియర్ గార్డెన్కి. ఈ అన్ని అపార్ట్మెంట్లకి, that means ఈ నాలుగు అపార్ట్మెంట్లకి ఇక్కడే డస్ట్ తీసుకొచ్చి వేస్తారు. ఈ డస్ట్ని సపరేట్ సపరేట్గా సెగ్రిగేట్ చేసి వాటిని మళ్ళా మిషన్లోకి పంపించేస్తారండి బయటికి వీళ్ళు. నిజంగా గ్రేట్ కదండి. ఇంక నెమ్మదిగా మా ఇంటికి వచ్చేస్తున్నామండి. ఆ 8th ఫ్లోరే ఆ వచ్చే కనపడేది మెయిన్దే మనది. ఇది అపార్ట్మెంట్ నెంబర్ 8. మాది 12th floor అండి. 12th ఫ్లోర్లో 6th room. ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి అవ్వదండి. పార్కింగ్ స్పెసిఫిక్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్క్ చేయాలి. మా రూమ్కి వచ్చేస్తున్నామండి.